నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. ఆమె కొడుకు హోహోల్ ఫక్కున నవ్వేరు. దానితో ఆమె మనసు కొంచెం కుదుటపడింది. ఆ పుస్తకాల్లోంచి పావెల్ కొన్నింటిని ఏరేడు. వాటిని దాచెయ్యడానికి బయటికి పట్టుకుపోయేడు. సమోవార్ అంటిస్తూ హోహోల్ చెప్పడం మొదలెట్టేడు. మామ్మా! ఇందులో భయపడడానికేమీ లేదమ్మా! ఇలాంటి తెలివితక్కువ పనులతో కాలహరణం చేయడం వాళ్ళకే సిగ్గుచేటు. చేయెత్తి మనుషులు నడుముమీద ఖడ్గాలు వ్రేలాడేసుకుని, స్పర్స్ ఉన్న బూట్లు తొడుక్కుని వుంటారు. వాళ్ళిక్కడికొచ్చి సామానులన్నీ కిందామీదా చేసేస్తారు. మంచాల కిందా, పొయ్యికిందా సోదా చేస్తారు. నేల కొట్టులో దూరతారు. అటకలెక్కుతారు. ముఖం నిండా సాలెగూళ్ళంటుకుంటాయి. విసుగుచెంది బుసలు కొడతారు. సిగ్గుతో చిరచిరలాడతారు. అంచేత చాలా భయంకరంగా కనబడేట్టు, కోపంగా వున్నట్లు నటిస్తారు. వాళ్ళు చేసే పనిలో వుండే పశుత్వం వాళ్ళకీ తెలుసు. ఒకసారి నా వస్తువులన్నీ చిందరవందర చేయడానికి సిగ్గుపడిపోయి ముట్టుకోకుండానే వెళ్ళిపోయారు. ఆంద్రూషా! ఏమి చిత్రంగా మాట్లాడుతావు? అని తల్లి ఆశ్చర్యం వెలిబుచ్చింది. సమోవార్ని ఊది ఆర్పెయ్యడానికి నేలమీదకు వంచిన ఎర్రని ముఖాన్ని అతడు పైకెత్తి మీసాలు కిందకు దువ్వుకున్నాడు. ఏమిటి చిత్రం? అని అడిగేడు. నీకెప్పుడూ ఎవరూ ఏ బాధా కలిగించనట్టే మాట్లాడుతున్నావే? హోహోల్ చిరునవ్వుతో లేచి తల పంకిస్తూ ఇలా చెప్పేడు. భూమిమీద ఏ బాధా పొందని ఆత్మ అంటూ వున్నదా? వాళ్ళు నన్ను ఇంత అని చెప్పలేనంతగా బాధించారు. జనం అలాటివాళ్ళు కనుక నువ్వు చేసేదేముంది? దాన్ని గురించి తలుచుకుంటుంటే నువ్వు చేసే పనికి అడ్డొస్తుంది. నీవు అనుభవించిన బాధల గురించి, నీకు తగిలిన గాయాలను గురించి ఆలోచించుకుంటూ వుండడం వృధా ప్రయాస. జీవితమంతే. జనం మీద నాకు చాలా కోపమొచ్చింది. కాని అందువల్ల ఉపయోగం లేదని తెలుసుకున్నాను. ప్రతివాడూ తన పొరుగువాడు తనను కొడతాడేమో నని భయపడుతుంటాడు కనుక తనే ముందుగా అతని ముక్కు పట్టుకోవాలని చూస్తుంటాడు. మామ్మా! జీవితం అలాగే సాగిపోతోంది. అతని మాటలు మెల్లని ప్రవాహంలా సాగాయి. రాబోయే సోదాను గురించి ఆమె భయమంతా పటాపంచలై పోయింది. అతని విశాల నేత్రాలు చిరునవ్వును వికసింపజేశాయి. మనిషెంత వికారంగా వున్నా అతనిలో వుండే చలాకీనామె కనిపెట్టింది. తల్లి నిట్టూర్పు విడిచింది. వాళ్ళకింక కనబడవు అని ధీమాగా చెబుతూ చేతులు కడుక్కున్నాడు.
చేతులు తుడుచుకుంటూ తల్లికేసి తిరిగి చెప్పాడు. నువ్వు భయపడినట్లు కనిపించావా? ఈ ఇంట్లో ఏదో వున్నది కనుకనే ఆమె ఇలా హడలిపోతోందనుకుంటారు. మేమేమీ తప్పుపని చేయడంలేదని నువ్వు ఎరుగుదువు. న్యాయం మనవైపే వుంది. జీవితకాలమంతా దానికోసం కృషి చేస్తాం. మా తప్పు అదొక్కటే. కనుక మనం ఎందుకు భయపడాలమ్మా? పావెల్, నేను గుండెని నిబ్బరం చేసుకుని కుదుటపడతాను అని మాటిచ్చింది. కాని ఉత్తరక్షణంలోనే బావురుమంది. త్వరగా వాళ్ళొచ్చి ఈ పనేదో పూర్తి చేసేస్తే బాగుండు అనుకుంది. దాదాపు నెల రోజులైన తర్వాత పోలీసులొచ్చారు. నికొలాయ్ వెసోష్చికోవ్ పావెల్ ను, ఆంద్రేయ్ ని చూడడానికి వచ్చారు. వాళ్ళు ముగ్గురూ కూచుని తమ పత్రికను గురించి చర్చించుకుంటున్నారు. చాలా పొద్దుపోయింది. దాదాపు అర్ధరాత్రి అయింది. తల్లి మంచంమీద పడుకుంది. వెలవెలలాడే ఒక పొడుగాటి వ్యక్తీ, అతని వెంట మరొక వ్యక్తీ ప్రత్యక్షమయ్యారు. ఇద్దరు పోలీసులూ పావెల్ ను వెనక్కి నెట్టి ఇరుపక్కలా నిలబడ్డారు. మీరు ఎదురుచూస్తున్న వాళ్ళం కామేమో కదూ అని ఒకడు హేళనగా పలకరించాడు. అతడు పొడుగ్గా, సన్నంగా, పలచని నల్ల మీసంగల ఆఫీసరు. ఫెద్యాకిన్ అనే స్థానిక పోలీసు జవాను తల్లి పడక దగ్గరకెళ్ళి ఆమె అతని తల్లి దేవరా! ఇతనేనండీ కథానాయకుడు అని ఎడమచేత్తో టోపీ సర్దుకుని కుడిచేత్తో పావెల్ ని చూపించాడు. పావెల్ వ్లాసోవ్ అంటూ ఆఫీసరు కళ్ళు చిట్లించాడు. పావెల్ తలూపాడు. నీ ఇల్లు సోదా చెయ్యాలి అన్నాడు ఆఫీసరు మీసం మెలేసుకుంటూ. లేవమ్మా లే. ఎవరు వారు? అంటూ రెండో గదిలో కెళ్ళేరు. గదంతా జనసమ్మర్దమైంది. ఏ కారణం చేతనోగాని బూట్ పాలిష్ వాసన గదంతా ఆవరించింది. స్థానిక పోలీసు అధికారి, ఇద్దరు పోలీసులూ గబగబా బీరువాల్లోంచి పుస్తకాలను లాగేసి ఆఫీసరు ఎదురుగా కుప్పలుగా పోసేరు. భయం పోగొట్టుకునేందుకు మామూలుగా పక్కకొరిగి నడవడానికి బదులు అమ్మ రొమ్ములు విరుచుకుని తిన్నగా నడిచివచ్చింది. ఆ నడక తమాషాగా, హుందాగా కనపడింది. ఈ బైబిల్ ఎవరు చదువుతారు? నేను అన్నాడు పావెల్. బాగుంది అంటే ఆఫీసరు కుర్చీలో జార్లపడ్డాడు. నిశ్శబ్దం అలుముకుంది. ఎవళ్ళూ మారు మాట్లాడలేదు. తల్లి ముఖంమీద మచ్చ వెలవెలబారింది. రీబిన్ నల్లగెడ్డం చిత్రంగా అదరడం మొదలెట్టింది. వ్రేళ్ళతో గెడ్డం దువ్వుకుంటూ అతడు కళ్ళు వాల్చాడు. ఈ అడ్డగాడిదని అవతలికి తీసుకెళ్ళండి అని ఆఫీసరు ఆజ్ఞాపించాడు. ఇద్దరు పోలీసులు నికొలాయ్ జబ్బలు పట్టుకుని బలవంతంగా వంటింట్లోకి ఈడ్చుకుపోయారు. అక్కడ అతడు పాదాలను నేలకు బిగతన్ని వాళ్ళనాపు చేశాడు. నవోద్కా అనే పేరు పెట్టుకున్న జారజుడు ఆంద్రేయ్ ఒనిసిమోవ్. మీరు అరెస్టులో వున్నారు అన్నాడు ఆఫీసరు. ఎందుకు? అని తొణుకూ బెణుకూ లేకుండా హోహోల్ అడిగేడు. ఆ సంగతి తర్వాత తెలుస్తుంది అన్నాడు పరమాసహ్యాన్ని కప్పిపుచ్చే తియ్యని గొంతుకతో. సెలగేయా వైపు తిరిగి. నీకు చదువచ్చా? అని అడిగేడు. రాదు అని పావెల్ జవాబిచ్చేడు. నేను నిన్నడగడం లేదు అని పావెల్ మీద చిరాకుపడి ముసల్దానా, చెప్పు అన్నాడు. ఆ మనిషిమీద కలిగిన అసహ్యంతో ఆమెకు ఒళ్ళు తెలియలేదు. మంచునీళ్ళలో మునిగినట్లుగా గడగడ వణికింది. కాస్తంత ధైర్యం తెచ్చుకుంది. ముఖంమీద మచ్చ కమిలిపోయినట్లయింది. కోపంతో బొమలు ముడిచి చేయిచాపి అలా అరవడమెందుకు? అభం శుభం ఎరుగని చిన్నవాళ్ళు మీరు. కష్టమంటే ఏమిటో ఎరుగరనుకుంటాను అంది. శాంతించమ్మా అని పావెల్ ఆమె నాపడానికి ప్రయత్నించాడు. నువ్వాగు అంటూ చటుక్కున బల్ల దగ్గరకెళ్ళి ఎందుకు వీళ్ళని తీసుకెళ్ళడం అని గట్టిగా అడిగింది. అది నీ పనికాదు. ఊరుకో అంటూ ఆఫీసరు లేచాడు. వెసోవ్చికోవ్ కూడా అరెస్టులోనే వున్నాడు. అతడిని కూడా తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఆంద్రేయ్ శెలవు నికొలాయ్ శెలవు అంటూ పావెల్ వెచ్చగా కరచాలనం చేసి సాగనంపాడు. బహుశా త్వరలోనే కలుసుకుంటారు లెండి ఆఫీసరు చిన్న వెకిలినవ్వు నవ్వేడు. వెసోవ్చికోవ్ బరువుగా నిట్టూర్పు విడిచాడు. అతని కంఠంలోని రక్తం పొంగి ఎర్రబారింది. కోపంతో కళ్ళు జ్యోతుల్లా వెలిగేయి. హోహోల్ చిన్న నవ్వు నవ్వేసి తలూపుతూ తల్లి చెవిలో మెల్లగా ఏదో గుసగుసలాడేడు. ఎవరిది న్యాయమో భగవంతుడు చూస్తున్నాడు అంటూ ఆమె అతనిపై శిలువ చిహ్నం గీసింది. పావెల్ చేతులు వెనక్కు పట్టుకుని చిందరవందరగా పడున్న కాగితాలనూ, గుడ్డలనూ తొక్కుకుంటూ మెల్లగా పచార్లు చేశాడు. చూశేవా? వాళ్ళు చేసే తంతు ఇలాగే వుంటుంది అన్నాడు విచారంగా.
ఆ పసుపుపచ్చని ముఖంవాడు మనలను చాలా హేళన చేశాడు. మనలను బెదరగొట్టాలని చూశాడు. సరే అమ్మా! బాగానే వుంది. రా, మనం ఇదంతా సర్దుతాం తటాలున పట్టుదలగా అన్నాడు పావెల్. అమ్మా అని తనను పిలిచాడు. తల్లిమీద ఆప్యాయత కలిగినప్పుడల్లా అతని కంఠస్వరం అలానే వుంటుంది. దగ్గరకెళ్ళి ఆమె అతడి ముఖంకేసి చూసింది. నీ మనసుకేమైనా వాళ్ళు బాధ కలిగించారా? అని మెల్లగా అడిగింది. అవును. చాలా కష్టం. మిగిలిన వాళ్ళతోపాటు నన్ను కూడా తీసుకుపోతే బాగుండేది. అతని గ్రుడ్లలో నీరు తిరిగినట్లు ఆమె కగుపడింది. కొంచెం ఆగు. నిన్నూ తీసుకెళతారులే అని నిట్టూర్చి అతనికుపశమనం కలిగించాలనుకుంది. తీసుకెడతారని నాకు తెలుసు. ఆమె ఒక్కక్షణం మౌనం వహించి చివరకు నువ్వెంత కఠినహృదయుడవైనావురా పావెల్! అప్పుడప్పుడైనా ఒక చల్లని మాట చెప్పకూడదా? ఆ మాట నేనన్నదే చాలు. నువ్వు మరింత కటువుగా చెప్తున్నావు. అతడు ఆమెకేసి చూస్తూ దగ్గరకొచ్చాడు. అమ్మా! ఎలాగో నాకు తెలియదు. కాని నువ్వు అందుకు సిద్ధం కావాలి. మరునాడు బూకిన్, సమోయిలోవ్, సోమోన్ వగైరా మరి అయిదుగుర్ని కూడా అరెస్టుచేసిన బోగట్టా తెలిసింది. సాయంకాలం ఫ్యోదోర్ మాజిన్ పావెల్ ఇంటికొచ్చి ఒక్క నిమిషముండి వెళ్ళాడు. అతని ఇంట్లో కూడా సోదా జరిగింది. అందుకతడెంతో సంతృప్తిపడి వీరుడల్లే వున్నాడు. నీకేమైనా భయమేసిందా ఫ్యోదోర్? అని తల్లి అడిగింది. అతడు వెలవెలబోయాడు. ముఖకవళికలు ఉగ్రమయ్యాయి. ముక్కుపుటాలు అదిరేయి. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.